హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం నా స్టైల్లో bagara rice చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి ట్రై చేయండి. ఇది చాలా తక్కువ ఆయిల్తో ఎంతో టేస్టీగా, ఎక్కువ మసాలా లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఏ వెజ్ కర్రీలో అయినా నాన్ వెజ్ కర్రీలో అయినా చాలా బాగుంటుంది. చూసి ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని షాజీరా, జీలకర్ర, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక దాల్చిని చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే గరం మసాలా కొంచెం వేసుకొని తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకొని పుదీనా ఆకులను కూడా బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా తీసి అందులో వేసుకొని మొత్తం బియ్యం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. ఇలా పోసాక మొత్తం కలుపుకొని టేస్ట్కి తగినట్టు ఇక్కడే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ సరిపడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా చల్లాక కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చి గ్యాస్ పోయాక తీసి చూస్తే రైస్ ఇలా ఉడికిపోతుందండి. చాలా తక్కువ ఆయిల్తో ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా చూసి ట్రై చేయండి. అన్ని మసాలా కర్రీలో కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత తక్కువ మసాలాతో ఎలా రెడీ అయిపోయిందో. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you.